నెల్లూరు జిల్లాలో ఇటీవల హత్యలు ఎక్కువగా జరగడం కొత్తగా మనం చూస్తున్నాము. అయితే వీటికి ఏ విధమైన కారణాలు ఉండొచ్చు అనే దాని గురించి మాట్లాడడానికి కొంతమంది వాకర్స్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నెల్లూరులో వరుస హత్యలు అనేటివి ఎక్కువైపోతున్నాయి, ఏ విధమైన కారణాలు అయి ఉండొచ్చు అంటారు?
హెచ్ఎన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నా పేరు కల్పన, నేను అడ్వకేట్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లూరులో ఈ మధ్య వరుస హత్యలతో జనాలందరూ భయపడిపోతూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఏంటి అని చూస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్క కారణాలు చెప్తారు. కానీ నేనైతే ఏం చెప్తానంటే ఈ మధ్య కాలంలో నెల్లూరు మెట్రోపాలిటన్ సిటీస్ ఎలా డెవలప్ అవుతున్నాయో అలా డెవలప్ అవుతున్నాయి. అది దేంట్లో అంటే ఈ గంజాయి, ఈ మత్తు పదార్థాలు ఉపయోగించడంలో మెట్రో సిటీస్తో పోటీ పడుతున్నట్టు ఉన్నాయి అంచనాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కూడా ఆ దగ్గర దగ్గరలో ఒక రెండు మూడు నెలల్లో చూస్తే చాలా మర్డర్స్ జరిగాయి. నవాపేట కావచ్చు, పెన్నా నది, అయ్యపూడి, వేదాయపాలెం, ఇలాగా చాలా మర్డర్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నిటికీ ఏంది కారణం అని అంటే గంజాయి మత్తులోనే ఈ మర్డర్లన్నీ జరిగాయి. ప్రత్యేకించి చెప్పక్కర్లేదు కదా మర్డర్ల కారణం ఏంటి అని చెప్పేసి గంజాయి అనేది మనకు తెలుస్తూ ఉంది. ఆ గంజాయిని కొంచెం కంట్రోల్ చేయగలిగి యూత్ నుంచి పర్టికులర్గా ఎవరు వీటిని యూజ్ చేస్తున్నారంటే యూత్ ప్లస్ కొంచెం లేబర్ వర్క్స్ చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు అడిక్ట్ అవుతున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళకి అవేర్నెస్ లేదు. అది వాడడం వల్ల దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళకి తెలిసి. మరి తెలిసి ఏదో అంటారు కదా, చెడని తెలిసినా కూడా మనం దాన్నే చేస్తాము. అట్లాగా పబ్లిక్ లో కూడా కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయని నా ఒపీనియన్.
మేడం, మరో పక్క భార్యలు భర్తలను కూడా చంపేయడం ఇటీవల కాలంలో చూస్తున్నాము. ఏమనిపిస్తుంది మీకు ఇవన్నీ చూస్తుంటే?
ఒకప్పటి కాలంలో భర్తలు భార్యలను హింసించి భార్యల మీద ఆ హత్యాచారాలు, ఆత్మ హత్యాయత్నాలు ఇలాంటివి చేసేవాళ్ళు. అంటే ఇంతకుముందు డొమెస్టిక్ వైలెన్స్ కేసులు ఆడవాళ్ళే పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ కేసులు మగవాళ్ళు పెట్టే పరిస్థితి వచ్చేసింది. దానికి కారణం ఏంటంటే మెయిన్గా ఇల్లీగల్ అఫైర్స్ ఒకటి మనకి తెలుస్తుంది కారణంగా. దాని వల్లనే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూస్ రావడం, దేనికైనా తెగించేసి ఆ మూమెంట్లో వాళ్ళకి ఏదైనా చేసేద్దాము అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. ఈ మెయిన్ ఈ కారణాల వల్లనే ఇదొకటి, ప్లస్ లవ్ అఫైర్స్ వల్ల కూడా ఇలాంటివన్నీ కొంచెం ఒక నిమిషం ఉన్నాను, డిస్టర్బ్ చేయకు. ఎందుకు డివేట్ అవుతున్నట్టున్నాం కదా.
పర్వాలేదు.
మెయిన్గా మన ఇండియన్ కల్చర్ కుటుంబ వ్యవస్థకి పెట్టింది పేరు. అలాంటి మన వ్యవస్థ ఈ మధ్య కాలంలో కొంచెం దారి తప్పుతూ ఉందని నా ఒపీనియన్.
అయితే చిన్న చిన్న పనులకే పొడిచి చంపేయడం, రోడ్లో కత్తితో నరికేయడం ఇలాంటివి రెగ్యులర్ గా ఈ మధ్య కాలంలో నెల్లూరు జిల్లాలో మనం చూస్తున్నాము. సో ఏ వీటికి ఏ ఏది కారణం అయి ఉండొచ్చు?
మెయిన్గా శిక్ష పడుతుంది అని వాళ్ళకి అనిపిస్తే తప్పు చేయడానికి ఎవరైనా భయపడతారు. శిక్షలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఒక మర్డర్ ఏదైనా చేసి జైలుకి వెళ్ళామంటే విత్ ఇన్ డేస్లో వాళ్ళు బెయిల్లో బయటకు వచ్చేస్తూ ఉన్నారు. లేదు ఏదైనా ఒక చిన్న పెట్టి కేసులు ఏదైనా స్టేషన్కి వెళ్ళారు అని అంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకొని ఆ, ఏదో ఒకటి చేసుకొని అయితే బయటకు వచ్చేస్తున్నారు. శిక్ష గట్టిగా ఉంటుంది అని అంటే తప్పు చేయడానికి ఎవరైనా భయపడతారు, కానీ శిక్షలు కఠినంగా లేవని అనుకుంటున్నాను నేనైతే.
సో శిక్షల్లో మార్పు వస్తే కఠినంగా ప్రజల్లో మార్పు వస్తుంది అని అంటున్నారు.
ఉమ్, అవునండి, కొంచెం. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు మనకు ఒక పిల్లవాడిని అటువైపుకు వెళ్ళొద్దు అని అంటే వాడు అక్కడికి వెళ్తాడు, ఖచ్చితంగా వెళ్తాడు. అక్కడికి వెళ్తే ఏదైనా జరుగుతుందని మనం వాడికి గట్టిగా చెప్పినట్లయితే కొంచెం కాకపోయినా కొంచెమైనా దానిలో మార్పు కలుగుతుంది. అదే విధంగా జనాలు కూడా అవేర్నెస్ కలిగి ఉండాలి. ఎ- ఎవరో వచ్చి మనకి ఏదో చెప్తారు అనేది కాదు, ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉండాలి, ఎవరి ఇండిపెండెన్స్ వాళ్ళకు ఉండాలి. వేరే వాళ్ళు వచ్చి మనల్ని ఏదో చేస్తారంటేనే తప్పు చేయకుండా ఉంటాం. ఇప్పుడు వెళ్తూ ఉంటాము, ట్రాఫిక్ లో ఉంటాము, అక్కడ కానిస్టేబుల్ ఉంటారంటేనే మనం అక్కడ ఆగుతాం అనమాట. అక్కడ కానిస్టేబుల్ చూడట్లేదంటే అటు ఏదో ఒకటి తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకుంటా ఉంటాం. అట్లాగా ఈ మధ్యకాలంలో ట్రాఫిక్ కూడా కొంచెం యాక్సిడెంట్లు కూడా నెల్లూరులో ఎక్కువ జరుగుతా ఉన్నాయి. ట్రాఫిక్ కానిస్టేబుల్స్ కూడా కొంచెం ట్రాఫిక్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టి యాక్సిడెంట్స్ జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
భార్య భర్తను చంపితే గవర్నమెంట్ తప్పేముంది అంటారు. శిక్షలు కఠినాత్మకం చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు విధించే శిక్షలు కఠినాత్మకం చేయాలి. ఈరోజు రేప్ చేస్తున్నాడు, కరెక్ట్గా వారం రోజుల్లో బెయిల్ వస్తుంది, ఇంకో రేప్ చేస్తాడు. ఉరిశిక్ష ఎప్పుడు? ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ జరుగుతుంది కేసు. ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక నాలుగు రేపులు చేస్తాడు. నేను మర్డర్ చేస్తున్నాను, ఎన్ని రోజుల్లో బెయిల్ వస్తుంది? కరెక్ట్గా టూ మంత్స్ సిక్స్టీ డేస్లో బెయిల్ వస్తుంది. రాజకీయ పలు పలుకుబడి ఉంటే వన్ మంత్లో బెయిల్ వచ్చేస్తుంది. శిక్షలు ఫస్ట్ ఆఫ్ ఆల్ శిక్షలు కఠినాత్మకంగా చేయాలి. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ ఫస్ట్ మందు తాగేది, ఆల్కహాల్ వదిలేదే గవర్నమెంట్. మందు తాగిన తర్వాత వాడు విచక్షణ కోల్పోతున్నాడు, వాడు ఏం చేస్తున్నాడో అర్థం కావట్లా. మందు తాగిన వాళ్ళందరూ హత్యలు చేయట్లా, కానీ హత్యలు చేసే వాళ్ళ సగం మంది మందు తాగే చేస్తున్నారు. లాస్ట్ టైం అయ్యప్ప గుడి దగ్గర మర్డర్ జరిగింది. ఒక చిన్న ఒక చిన్న ఏం కాదు, ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయి నాకు తెలిసి అప్రాక్సిమేట్గా ట్వంటీ ఇయర్స్ అతను ట్వంటీ ఇయర్స్ అతను చంపేశాడు. అతను ఫుల్ ఆల్కహాల్లో ఉన్నాడు. ఆ ఆల్కహాల్ అనేది ఆపొచ్చు కదా, ఆల్కహాల్ కంప్లీట్గా బ్యాన్ చేయొచ్చు కదా. ఏం గవర్నమెంట్కి లాస్ వస్తుందని అంటే గవర్నమెంట్కి బెనిఫిట్ అయ్యేది ఏదైనా ఓకేనా? గవర్నమెంట్ అన్నీ వస్తున్నాయి.
కొత్తగా గంజాయి కూడా
ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఫస్ట్ పరిపాలించే వ్యక్తి మారితే సమాజం ఆటోమేటిక్గా మారిపోద్ది. మొత్తం ట్రాన్స్పేట్ చేసేయండి, కంప్లీట్గా బ్యాన్ చేసేయండి మందుని, ఏమవుద్ది? ఇప్పుడు ఏదైనా ఒక సమాజంలో మంచి జరగాలంటే ఎన్నో ఉన్నాయి, అభివృద్ధి పనులు ఉన్నాయి, అన్నీ చేయండి, అనవసరమైన ఆపేసేయండి.
తప్పేందంటే విడాకులు అప్లై చేయకుండా చంపడం అనేది నేరము.
అది స్టార్ట్ అవ్వాలి ఇంకొకసారి.
విడా విడాకులు విడాకులు ఇచ్చేసి ఎవరినైనా చేసుకొని నీకు నచ్చిన వాడిని వీడిని చంపడం అనేది తప్పు. అది ఆ అమ్మాయి చేసినటువంటి ఇమ్మెచ్యూరిటీ. ఆ అమ్మాయి మెచ్యూర్డ్గానే అయి ఉంటే, నాలాంటి వాడు సలహా ఇచ్చి ఉంటే లీగల్గా తీసుకొని ఎవరిని బుద్ధి పడితే వాడిని చేసుకోవచ్చు. వీడిని చంపడం ఆమె చేసినటువంటి తప్పు. చంపిన తర్వాత ఆమె జైలుకు పోయింది, ఆమె ప్రియుడు కూడా జైలుకు పోయినాడు. ఈ ఒక యథో తొందరపాటు నిర్ణయం వల్ల ప్రీ మెచ్యూర్డ్ వల్ల, మెచ్యూర్డ్ కాల అమ్మాయి, అందువల్ల ఇతను ఉండంగానే ఇంకొకరితో పెట్టుకోవడం అనేది తప్పు. ఒకవేళ పెట్టుకున్నావు, ఒకరిని బయట పంపించాలా, మంచిగానే పంపించేసుకో, నువ్వు చేసుకో. వాడు ఎవరో వాడికి తగినటువంటి ఆమెను ఏదో ఒక దాన్ని ముసలిదాన్ని బస్సుదాన్ని చేసుకుంటాడు, నీకు తగిన దాన్ని నువ్వు చేసుకో, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి, పిల్లలు కానివ్వండి, సమాజాన్ని వృద్ధి చేయండి, ట్యాక్సులు కట్టండి, ప్రజలను పోషించండి. మీరు యూత్గా ఉండేవాళ్ళు చావాల్సిన అవసరం ఏముంది? మీరు దేశానికి సేవ చేయాల్సి ఉన్నటువంటి వాళ్ళు చావడం తప్పు, తల్లిదండ్రులను నాశనం చేయడం తప్పు, ఇద్దరు మగవాళ్ళను నాశనం చేయడం తప్పు. ఇదేంటంటే ఈ అమ్మాయి మెచ్యూర్డ్ కాలేదు, పేరెంట్స్ శిక్షణ ఇవ్వలేదు, నీకు అన్నం పెట్టి అన్ని పేషించి గుడ్డలు పెట్టి ఇంజనీరింగ్ చేసి డాక్టర్లుగా చేసాము, ఆమెకి పెళ్లి చేయాల్సిన బాధ్యత మంది ఉంది, కూర్చొని పెట్టుకో దగ్గర, నీకు పెళ్లి వయసు వచ్చింది, ఏంది నీ అభిప్రాయాలు అని చెప్పాలా? అమ్మాయి నచ్చ చెప్పాలా? నీ ఐడియా ఏంది, మన ఐడియా ఏంది, మన పరిస్థితులు ఎంత పెట్టగలవు, నువ్వు ఎంత పెట్టగలవు, ఒక అవగాహనకు వచ్చి మన కూతురికి కానీ కొడుకు కానీ మనవరాలకు కానీ చెప్పాలా. నా కూతురికి నా మనవరాలకు నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, అది నా బాధ్యత. నువ్వు చెప్పలేదన్నాడు మా తప్పు కదా, తల్లిదండ్రులు చెప్పాలి కదా. ఆడబిడ్డను చేశావు, ఆ అమ్మాయికి మెచ్యూర్డ్ అయిన తర్వాత చెప్పాలా, మన ఆర్థిక పరిస్థితులు ఏంది, నీ పరిస్థితి ఏంది, తాతకు తగ్గట్టు నువ్వు ఎన్నుకోవాలా చేయాలని అమ్మాయి నువ్వు నేర్పించుకొని ట్రైనింగ్ ఇవ్వడం పేరెంట్స్ లోపమని నేను చెప్తాను, సమాజ లోపమని చెప్తున్నాను, తప్ప ఇది కాదు.
సార్, గతంలో ఎప్పుడు చూడని పరిస్థితి, ఆ భార్య భర్తని చంపడం, భర్త భార్యని చంపడం, చిన్న చిన్న వాటికే హత్యల వరకు వెళ్ళడం, ఇలాంటివి నెల్లూరు జిల్లాలో కూడా కొత్తగా చూస్తూ ఉన్నాము. ఈ పరిణామాలన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
మా టెక్నాలజీ పెరిగిపోయింది రోజు రోజుకి. దానివల్ల ఏంటంటే ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఎక్కువ టెక్నాలజీ పెరిగిన దానివల్ల ఈ భార్యాభర్తల అనుబంధం కూడా కొంచెం తగ్గుతూ ఉంది. తర్వాత ఏంటంటే ఈ ఎడ్యుకేటెడ్స్ పాత రోజుల్లో చదువు తక్కువ, ఇప్పుడు అందరూ ఎడ్యుకేషన్ బాగా ఇంప్రూవ్ అయింది. ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువగా ఈ ఘోర కృత్యాలకు పాల్పడుతున్నారు. వీళ్ళందరూ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలా మనం చూస్తూ ఉన్నాము టీవీల్లో వాటిలో కూడా ఎక్కువగా. గతంలో మన గాంధీ గారు ఒక మాట చెప్పేది ఏమనంటే, అర్ధరాత్రి అర్ధరాత్రి ఒక పురుషుడు అంటే ఒక ఎవరైనా అర్ధరాత్రి మనిషి ఒంటరిగా స్వేచ్ఛగా నడవగలిగాడంటే మనకు సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్టు అని అనేవాడు. అటువంటిది ఇప్పుడు ఏంటంటే పరిస్థితి అంటే ఒక అర్ధరాత్రి ఆడది అని ఆయన అనేవాడు. ఆయన భాష ఏంటంటే ఒక ఆడకూతురు అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరగలిగితే మనకు సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్టని గాంధీ గారు చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అర్ధరాత్రి కాదు కదా, ఒక పురుషుడికి సేఫ్టీ లేకుండా పోతూ ఉంది. ఈ మధ్యన ఒక ఒక దాంట్లో కూడా నేను విన్నాను, ఏమనంటే మహిళా పోలీస్ స్టేషన్లు పెట్టుకోవాలా మహిళలకి భద్రత కోసం అని చెప్పని అంటున్నారు కదా, ఇప్పుడు పురుషులు కూడా కోరుకునే టైపుకి వచ్చేస్తుందని చెప్పని కూడా మొన్న ఈయన ఒక కామెంట్ విన్నాను నేను. అట్లుంది పరిస్థితి. ఈ మధ్యకాలం ఎక్కువగా ఎడ్యుకేటెడ్ సర్కిల్లో ఆడబిడ్డలు ఏం చేస్తున్నారంటే పెళ్ళిళ్ళు చేసుకునేది, ఆ తర్వాత ఏంటంటే వేరే వాళ్ళతో ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఆల్రెడీ వాళ్ళకు ఉంటే అవన్నీ కప్పిపుచ్చుకునేది, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏంటంటే ఆ బాయ్ ఫ్రెండ్స్ తోటి వెళ్ళిపోతూ ఉండేది. ఇట్లాంటివన్నీ ఘోర కృత్యాలు జరుగుతూ ఉండేవి. మనం ఏం చేయలేం తల్లి, ఎందుకంటే మన బిడ్డల్ని ఎంత కంట్రోల్లో పెట్టుకోవాలన్నా కూడా పిల్లలు కూడా చాలా ఫాస్ట్ అయిపోయి ఉన్నారు. మనం వీలైనంత వరకు ఒక కన్ను మన బిడ్డల మీద వేసి జాగ్రత్తగా వాళ్ళని కాపాడుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో. అది తల్లి.
సార్, ఇప్పుడు చూస్తుంటే చిన్న చిన్న మాటలకి అఘాయిత్యాల వరకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు టీ షాప్ లో పక్కన కూర్చుని అటు జరుగు అనదానికే హత్యలు జరిగిపోతున్నాయి. అదే ఆ, అప్పు కట్టలేదు ఏంట్రా అని అడిగిన దానికే పొడిచి చంపేయడం లాంటివి చేస్తున్నారు. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? ఎ- ఎప్పుడైనా చూసారా ఇదివరకు ఎప్పుడైనా?
లేదు, గతంలో ఎప్పుడు అనడం లేదు. ఇప్పుడు ప్రతి చిన్నదానికి కూడా ఇది అవుతూ ఉన్నారు, అది వేరే సంగతి. అది కాక ఇంకోటి ఏంటంటే అన్నిటికాడికి ముఖ్యం, ఈ మధ్యకాలంలో మీరు గమనించారో లేదో, మగబిడ్డలకు పెళ్ళిళ్ళు కావటం లేదు తల్లి. మగబిడ్డలకు పెళ్ళిళ్ళు కావటం లేదు. ఎందుకంటే అది కూడా అవసరమేనండి. ఎందుకంటే ఎందుకంటే ఆడ ఆడబిడ్డలకి నచ్చితేనే మ్యారేజ్, లేకపోతే వీడికి మ్యారేజే కాదు. నాకు తెలిసిన కూడా కొంతమంది ఉన్నారు, నలభై ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు కావటం లేదు. ఏమిరా అంటే ఆస్తులు కోట్లు కొన్నాయి కానీ పెళ్ళిళ్ళు మాత్రం కావటం లేదు. ఎందుకంటే ఆడబిడ్డకి మగబిడ్డ నచ్చాలి, మగబిడ్డకి కాదు ఆడబిడ్డ నచ్చేది. మా కాలంలో అంతా ఏంటంటే మగోడు ఒక అమ్మాయిని చూసి నచ్చితే ఆ అమ్మాయి ఏం మాట్లాడేదానికి లేదు, తల ఉంచుకునే ఉండేది, ఆ తల కూడా ఎత్తేది కాదు, ఆ అంగీకరించి పెళ్లి చేసుకునేది. ఇప్పుడు ఆ వివాహాలు కూడా పోయినాయండి. ఆడకూతురు నచ్చితేనే వివాహం, లేకపోతే వివాహం లేదు, అది కూడా జరుగుతుంది. మీరు అన్నట్టు ఈ తగాదాలు ఇవన్నీ కూడా ఏంటంటే కొంత ఏంటంటే ఈ యొక్క లిక్కర్ వల్ల కొంత రకరకాలు, తర్వాత ఏమంటే కొంత ఈ డ్రగ్స్ ఇవి కూడా తీసుకొని కూడా కొంత గొడవలు జరుగుతూ ఉన్నాయి. అది అందువల్ల ఏంటంటే గవర్నమెంట్ కూడా కొంచెం కట్టడి చేయాలి జాగ్రత్తగా అని మా కోరిక. అది
సార్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే యువతలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది?
ఎలాంటి జాగ్రత్తలు అనేది ఇప్పుడు మనం ఏ ఒక ఫలాని జాగ్రత్త నేను చెప్పలేను తల్లి. ఇప్పుడుండే టెక్నాలజీలో ఒక్క నిమిషంలో మొత్తం ప్రపంచం అంతా తెలిసిపోయేటట్టుగా ఇప్పుడు మా చిన్నతనంలో మేము విఆర్ఎస్ విఆర్ కాలేజీలో చదువుకునేటప్పుడు అప్పుడు లీలామహల్ అని ఒక సినిమా ఉండేది, ఎదురు ఇప్పుడు కూడా ఉంది. దాంట్లో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు వస్తున్నాయి అమ్మ.
నేను యాభై సంవత్సరాల నాడే జెరాక్స్ మిషన్ని బ్లాక్ అండ్ వైట్లో అక్కడ చూశాను. ఆ తర్వాత మనకి ఆ జెరాక్స్ మిషన్ మన ఇండియాలోకి వచ్చేసరికి పాతికేళ్ళు పట్టింది తల్లి. అంటే మేము అక్కడ చూసిన తర్వాత అది ఒక వండర్గా చూసాము సినిమాలో, ఆ మాదిరిగా అట్టుండేది ఆ పాత రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగింది. ప్రపంచంలో ఏ వస్తువు ఒకటి కనిపెట్టిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్లో, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వరల్డ్ వైడ్ అది స్ప్రెడ్ అయిపోతుంది. మా చిన్నతనంలో రెండే రెండు కార్లు ఉండేది, అంబాసిడర్ కారు ఒకటి, తర్వాత ఒక ఫియట్ కారు ఒకటి, అంతకుమించి కార్లు లేవండి. పివి నరసింహరావు గారు పుణ్యం అంటూ ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఇంపోర్టెడ్ కార్స్ అన్నింటినీ ఆహ్వానించాడు ఇతర దేశాల నుంచి. ఇప్పుడు అసలు ఏ కారు కొనుక్కోవాలని కొనుక్కునేవాడికి కూడా అర్థం కాకుండా కార్లు వచ్చేసి ఉండేది. అంటే చెప్తున్నా మీకు విషయం. అందులో టెక్నాలజీ పెరిగిపోయింది. టెక్నాలజీ పెరిగిన దాన్ని ఆపడం ఎవడి వల్ల కాదు. నిమిషాల మీద స్ప్రెడ్ అయిపోతుంది. ఏ ఏది ఎత్తుకున్నా ఇప్పుడు మీరు ఇక్కడ పార్కులో మాట్లాడేది కూడా మొత్తం మీ ఫ్రెండ్స్ అందరూ తెచ్చిపోయి ఎక్కడ ఉన్నారంటే మీరు పలానా ఎక్కడ ఉన్నారంటే మీ కంపెనీ వాళ్ళకి మీ యజమాని కూడా తెచ్చుకుంటుంది. అట్లా అట్లా టెక్నాలజీ బాగుంది. దానివల్ల
సో ఆ లగ్జరీనెస్ అలవాటు అవ్వడం వల్ల చిన్న చిన్న వాటికే హత్యల వరకు వెళ్ళిపోతున్నారా, తగాదాల వరకు వెళ్ళిపోతున్నారా అంటారా?
లగ్జరీస్ కూడా ఒక రీజను. లగ్జరీస్ కూడా ఎక్కువ అలవాట్లు అయిపోయారండి పాత రోజులకి. ఇప్పుడు పాత రోజుల్లో మా చిన్నతనంలో ఏదన్నా ఒక స్వీట్ తినాలంటే ఏదన్నా ఒక ఫంక్షన్ పోతే తినడే కానీ, లేదు ఇంట్లో ఒక పండగ చేస్తే తినడే కానీ అసలు ఆ స్వీట్లు ఎట్టుంటే కూడా మాకు తెలియదండి. అట్లాంటిది ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో నిత్యము స్వీట్లు అయితేనేమి, నాన్ వెజ్లు తినేవాళ్ళు అయితే నాన్ వెజ్లు అయితేనేమి అనేది ఒక కామన్ అయిపోయిందండి. పాత రోజుల్లో ఒక నాన్ వెజ్ మేము తినాలంటే ఒక పండగ రోజు మాత్రమే సంవత్సరానికి పోతాడో ఆ పండగ వచ్చిన రోజు తినేవాళ్ళం. ఇప్పుడు నిత్యం తినగలుగుతున్నాము. ఇవన్నీ కూడా రీజన్స్ చాలా ఉన్నాయి. తర్వాత ఏమంటే పెద్దవాళ్ళు కూడా పిల్లల్ని కొంచెం పెంపకంలో కూడా జాగ్రత్త చర్యలు తీసుకోవాలండి. పిల్లలు అడిగిందల్లా డబ్బు ఇచ్చేయడం, వాళ్ళు అడిగి వాళ్ళు ఏం చేస్తున్నా గమ్ముగా ఇచ్చి గారాబం చేయడం అవన్నీ చేస్తున్నారు. అది కూడా కొంచెం అరికట్టాలి.
చిన్న వయసులోనే బైక్ రైడింగ్ నేర్పియడం.
బైక్ రైడింగ్ నేర్పించి మనకు తెలుసు ఈ మధ్యకాలంలో మన కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు కదా, వాళ్ళ కుమారుడు కూడా బైక్ రైడింగ్లో చనిపోయాడు. వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో ఆవేదన గుర్తు చేశాడు. తర్వాత ఏమంటే బాబు మోహన్ బిడ్డ కూడా అదే బై బైక్ రైడింగ్లో పోయి ఆయన కూడా వాళ్ళ అతనికి ఎంతో ఆవేదన గురి చేశాడు. ఇట్లాంటి బైక్ రైడింగ్లు కూడా అది పోలీసు కూడా కట్టడి చేయాలా, వాళ్ళు స్పీడ్గా పోవడం కానీ ఇవన్నీ కూడా చేసి అసలు అంతలా కాస్ట్లీ బైకులు ఇవన్నీ అమ్మడం అవి రేస్ కోర్సుకి మాత్రమే ఉపయోగించాలి కానీ సాధారణ వాటికి వాటిని రిస్ట్రిక్ట్ చేస్తే బాగుంటుంది గవర్నమెంట్ కూడా. అది.
జరగనివి. అంటే చిన్న చిన్న వాటికే హత్యల వరకు వెళ్ళిపోతూ ఉన్నారు సార్.
అసలు ఐడియా లేదు మా. హత్యలు అంటే అవి చాలా సీక్రెట్గా జరుగుతాయి కదా. హత్య అనేది ప్లాట్ చేసుకొని చేస్తారు కదా. అవి ఎక్కువగా కుటుంబ కొంత ఇదిలో ఉంటుంది, లేకపోతే ఇంకా ఈ రిఫ్లాఫ్ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళలో జరుగుతుంటాయి. స్కూల్లో కరికులంలోనే వాళ్ళు కొంచెం మారల్ వాల్యూస్ గురించి కొంచెం వాళ్ళకి ఎంతవరకు చెప్పాలనో అది అంతవరకు చెప్తూ ఉంటే అది బాగుంటుంది. తల్లిదండ్రుల కన్నా గురువుది మంచి పాత్ర. తల్లిదండ్రులది బియాండ్ డౌట్. అంటే స్కూల్లో ఆ వయసు, ఆ టెండర్ ఏజ్లో ఎక్కువగా స్కూల్లో ఉంటాడు కాబట్టి గురువు బాగుంటే కొంత మారుతుంది, కొంచెం మంచి ఫలితం వస్తుంది. బాగా బాగుపడే వాళ్ళు బాగుపడుతున్నారు ఎక్కువగా. మీరు అన్నట్టు కొంత యువతలో ఒక రకమైన నిస్త్రాణ కూడా వచ్చిందమ్మా. దీనికి ఆ నిరుద్యోగం అనేది లేదు, చిన్నప్పటి నుంచే ప్లాన్ చేసుకోవడం అన్నది లేదు. వాళ్ళలో ఒక మానసిక స్థైర్యాన్ని కోల్పోతున్నారు, ఇంతకు ముందు ఉన్నట్టుగా లేదు. అది తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ప్రెషర్ ఉంది, నువ్వు పోటీ పెట్టి నువ్వు ఇది కావాలా అది కావాలా అనడం కూడా ఉన్నది. వాళ్ళని ఎక్కడో ఎక్కువగా వాళ్ళ స్థాయికి మించి ఎక్కువగా ఊహించుకోవడంలో ఈ మార్పులు వస్తూ ఉన్నాయని నేను అనుకుంటున్నా.
సో వరుస హత్యలు అనేటివి ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా విన్నారు ఇంతకు ముందు?
నేను వినలేదు హత్యల గురించి, నేను అంత వినింది లేదు.
ఇంతకు ముందు
రాజకీయాలు ఇంకోటి ఇంకోటి చూస్తాను.
Thank you sir.
Okay.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.